నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారు. భూభారతి సదస్సులో రైతులకు ఎంత మంచి మర్యాదగా పోలీసులు సన్మానం చేశారో చూడండి. యాదగిరిగుట్ట ఆలయ కార్యాలయంలో సమీక్ష అనంతరం మీడియాతో ప్రభుత్వ బీర్ల ఐలయ్య. ఏసీబీ ట్రాప్లో చిక్కిన అవినీతి చేప. కేసీఆర్కి నోటీసులు ఇచ్చారంటే మొత్తం తెలంగాణకే నోటీసులు ఇచ్చినట్లే. తెలంగాణ భూములకు నీళ్లివ్వటం కేసీఆర్ చేసిన తప్ప, తెలంగాణను అభివృద్ధిలో నెంబర్ 1 గా నిలబెట్టడం తప్ప. కాళేశ్వరం కమిషన్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్, రాజకీయ కమిషన్. కవిత రేవంత్ రెడ్డి సర్కార్ మీద మండిపడ్డారు.
ఏం తప్పు చేసిర్రు కేసీఆర్ గారు? నీళ్ళు ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, నిధులు తీసుకురావడం ఆయన చేసినటువంటి తప్ప, కేసీఆర్ కిట్ ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, అభివృద్ధి పదంలో తెలంగాణను దేశంలో నంబర్ 1గా నిలబెట్టడం తప్ప ఏం తప్పు? ఎందుకోసం నోటీసులు ఇచ్చిరని ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున, యావత్ తెలంగాణ సమాజం తరఫున నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడు బెరాజ్లేనా? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం 3 బెరాజ్లే అని చెప్పి మీరు ఒక కాంగ్రెస్ కమిషన్ వేసిండ్రు. అది జ్యుడిషియల్ కమిషన్ కాదు, ఏం కాదు, కేవలం అది ఒక రాజకీయ కమిషన్, కాంగ్రెస్ కమిషన్ అది.
తెలంగాణలో ప్రసిద్ధి చెందిన యాదగిరిగుట్ట ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి, భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి చేయాల్సిన అభివృద్ధి పనులపై ఆలయ EO Venkatrao power point presentation ద్వారా తెలియజేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేయాల్సిన దాంట్లో ముఖ్యమైన పనులకు కావాల్సిన 230 కోట్లకు రిపోర్టు తయారు చేశాం. ఈ రిపోర్టును 6వ తేదీన జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తాం. ఇక యాదగిరిగుట్ట ఆలయంపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలనే ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. త్వరలోనే యాదగిరిగుట్ట ఆలయానికి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేస్తాం. పనులు వేగవంతం కావటానికి ఇక్కడ నిర్ణయాలు తీసుకునే విధంగా ట్రస్ట్ బోర్డు ద్వారా సాధ్యమవుతుందన్నారు. ఇక ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా భక్తులకు ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే భక్తులకు సకల సౌకర్యాలు కల్పించే విధంగా ముందుకెళ్తాం. 6వ తేదీన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనతో పాటు ఆలయ అభివృద్ధిపై కూడా మాట్లాడతానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారన్నారు. ఇక ఆలేరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి రిపీట్, లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నారు. అభివృద్ధి పనులు ఏ విధంగా చేయాలని చర్చించడానికి అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు గౌరవ కలెక్టర్ హనుమంతరావు గారి నాయకత్వాన వారి ఆధ్వర్యంలో గౌరవ కమిషనర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు రివ్యూ పెట్టుకొని ముఖ్యంగా యాదగిరిగుట్ట తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కేంద్రాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా కూడా రాష్ట్ర నలుమూలలా దేశంలో వచ్చే భక్తులకు అన్ని విధాల సదుపాయాలు కల్పించి ఈ పుణ్యక్షేత్రానికి వచ్చిన వారు ఇక్కడ ఒకరోజు పిల్లలతో స్టే చేసి ఆ స్వామివారి సన్నిధిలో గడిపే విధంగా మా కమిషనర్ గారు ఒక మంచి పవర్ ప్రాజెక్ట్ చేసిర్రు. దానిలో వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించడం కోసం ముఖ్యమైన ఘట్టాలను ఎంచుకొని ఒక 230 కోట్లతోటి రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రికి 6 తారీఖున సభా వేదిక ద్వారా తెలియపరిచి తప్పకుండా అనుమతులు పొందుతాం. ఇప్పటికే ఈ కొండ మీద ప్రత్యేక దృష్టి పెట్టి తిరుపతి తరహాలో దీన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉన్నారు. అందుకే దీన్ని ట్రస్ట్ కూడా అతి త్వరలో వేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మా కమిషనర్ గారిని ఈవో కూడా వేయడం జరిగింది. పనులు కూడా అన్నీ వేగవంతం కావడానికి సులభతరంగా ఇక్కడనే నిర్ణయాలు తీసుకునే విధంగా ఆ ట్రస్ట్ ద్వారా ఏర్పడతాయి. కాబట్టి ఏదైతే మా కమిషనర్ గారు పవర్ ప్రాజెక్ట్ చెప్పినటువంటి అంశాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి తీసుకుపోయి అనుమతులు తీసుకుంటాం. వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించడమే లక్ష్యంగా ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా అభివృద్ధి చేసే లక్ష్యంగా ముందుకు పోతాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు 6 తారీఖున పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన చేస్తున్న క్రమంలో యాదగిరిగుట్ట మీద ప్రత్యేక దృష్టి పెట్టి గుట్ట గురించి కూడా మాట్లాడదని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ దశలో ఆలేరు అభివృద్ధితో పాటు మా ఇంటి విలువెల్పోయినటువంటి లక్ష్మణ స్వామి టెంపుల్ కూడా అన్ని విధాల అభివృద్ధి చెందడానికి మా గౌరవ ముఖ్యమంత్రి అధికారులు కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు రివ్యూ కూడా అన్ని శాఖలకు సంబంధించి ఇంకేమేం అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఏ రకంగా ముందుకు పోవాలని చెప్పి అందరు కోఆర్డినేట్ చేసి ఈ సాయంత్రం సమయాన రివ్యూ మీటింగ్ పెట్టడం అనేది దానికి ప్రత్యేకంగా మా కమిషనర్ గారికి, మా కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరు ప్రజలకు కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక నియోజకవర్గానికి
కూటమి వ్యతిరేకతకు పోటెత్తిన ప్రజానికం పులివెందుల. కూటమి చేసే అరాచకాలను, అన్యాయాలను, అబద్దపు హామీలను ఎండగట్టింది పులివెందుల నియోజకవర్గ ప్రజానికం.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఓ ల్యాండ్ కు సంబంధించి సర్వే చేయడం కోసం బాధితుడి నుండి 50,000 డిమాండ్ చేశారు మంచిర్యాల మండల సర్వేయర్ మంజుల. మంజుల అసిస్టెంట్ చైర్మన్ ఉదయ్కి మొదటి విడతగా 16,500 ఫోన్ పే, నెట్ క్యాష్ 10,000 రూపాయలు పంపించాడు బాధితుడు. ఇక ల్యాండ్ రీసర్వే చేసేందుకు మరో 30,000 రూపాయలు సర్వేయర్ మంజుల బాధితుడిని డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించాడు సదరు బాధితుడు. ఇక బాధితుడి ఫిర్యాదు మేరకు మంచిర్యాల తహసీల్దార్ కార్యాలయంలో మండల సర్వేయర్ మంజుల, చైర్మన్ ఉదయ్ని అదుపులోకి తీసుకున్నట్టు ఏసీబీ అధికారులు తెలిపారు.
మంచిర్యాలలో మన మండల సర్వేయర్ శ్రీమతి మంజుల మేడం అండ్ ఆవిడ దగ్గర పనిచేసే చైర్మన్ గత 1 మంత్ కిందట ఒక ల్యాండ్ సర్వే గురించి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వమనేసి కోరడం జరిగింది. దానికోసం వారు లంచం 25,600 through different sources, PhonePe ద్వారా 16,500 అండ్ 10,000 క్యాష్ వారు తీసుకున్నారు. అది కాకుండా ఇంకా 30,000 అడిషనల్గా డిమాండ్ చేస్తున్నారు. టోటల్గా 1 lakh demand ఉండింది. అందులో అది ఇస్తే కానీ మేము పని చెయ్యము అని చెప్తే కంప్లైనెంట్ మన దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై మేము యాక్షన్ తీసుకొని వీరి మీద ఆర్సీఓ కేసు, ఆర్సీఓ అంటే ఇర్రెగ్యులర్గా డ్యూటీస్, వాళ్ళ డ్యూటీస్ ప్రాపర్గా చేయకపోవడాన్ని ఆర్సీఓ అంటారు. ఆ డ్యూటీస్ కింద మనకి నార్మల్ రికార్డింగ్ ఉంది కాబట్టి దాని మీద ఆర్సీఓ కేసు చేశాము. అదర్స్లో చేసి వాళ్ళని ఈరోజు కస్టడీ తీసుకున్నాము. రేపు మన కరీంనగర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.
వరంగల్ నగర సుప్రసిద్ధ ఆలయం శ్రీ భద్రకాళి అమ్మవారి వేద పండితుల కోసం నూతనంగా నిర్మించ తలపెట్టిన వేద పాఠశాల భవన నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మరియు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖకు అలాగే నాయిని రాజేందర్ రెడ్డికి ఆలయ ఈవో శేషు భారతి మరియు ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆలయ ఆవరణలో మాడవీధులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ప్రజాపాలనలో దేవాదాయ ధర్మాదాయ శాఖకు అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు ఆమె తెలుపుతున్నారు.
ఈరోజు ఒక మంచి శుభదినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వరంగల్లో భద్రకాళి ఆలయంలో ఉన్నటువంటి వేద పాఠశాలకి సరి అయిన సౌకర్యాలు లేక పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉండే, మళ్ళీ అనుకోకుండా ఈరోజు భద్రకాళి టెంపుల్ డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్న మరి నిర్మాణాలన్నీ కూడా తొలగించడంతో వారికి ఉన్నటువంటి అకామిడేషన్ కూడా మరి తొలగించబడింది.
నాది కనబడతలేదు. అరే అప్పటి నుండి ఏం చేసింది? అదే ఇప్పుడు నాదేగా నాగరాజ్.
దాన్ని వాళ్ళను ఇన్ని రోజులు కూడా ధార్మిక భవనంలో ఉంచడం జరిగింది. అక్కడ వాళ్ళకు సరి అయిన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి మేము ఎండోమెంట్ నుంచి 1 కోటి మరి 3 లక్షల రూపాయలు మంజూరీ చేసి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క వేద పాఠశాల నిర్మాణం జరిగితే మరి యొక్క వరంగల్ హన్మకొండ మొత్తానికి కూడా ఒక మంచి పాఠశాల ఇక్కడ మేము ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. దీంతో పాటుగా మరి ఆ యొక్క భద్రకాళి డెవలప్మెంట్ కూడా మరి చాలా ఇంపార్టెంట్గా తీసుకొని కలెక్టర్ గారు ప్రత్యేకంగా పరిశీలిస్తూ, పరీక్షిస్తూ, పర్యవేక్షిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా మరి భద్రకాళి అమ్మవారికి కూడా ఒక వైభవమైనటువంటి మరి గుడిగా తయారు చేసి భక్తులు ఇప్పటికే చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉన్నారు. అక్కడ సరిపోయే స్థలం లేదు కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ ప్లేసులలో ఏవైనా మరి నిర్మాణాలు అవి ఉన్నా కూడా, లేకపోతే మరి ఎవరైనా ఆక్రమించుకున్న ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించి ఆ యొక్క స్పేస్ని ఇంకా ఎక్కువ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే మరి భక్తులు వచ్చినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు తోపులాట కానీ తొక్కిసలాట కానీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ మా చేతుల మీదుగా ఈ కార్యక్రమం, అదేవిధంగా మాడవీధులకు కూడా మేము దాదాపు 50 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వరంగల్లో ఉన్న అన్ని టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి మరి యొక్క మరి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వ్యవస్థను ఇంకా మేము ముందుకు తీసుకెళ్ళి, మరి ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఏజ్ కాదు, చిన్న పిల్లల నుంచే భక్తి అనేది ఈరోజు నేర్చుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి మరి ఏదైనా ప్లేస్ ఉంటుంది అంటే అది ఆలయాల్లోకి వెళ్ళినప్పుడే ఆ ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రశాంతత లభించాలంటే అక్కడ అన్ని సౌకర్యాలు కూడా సరిగా ఉండాలి. ఆ సౌకర్యాలన్నీ కల్పించి భక్తులకు మరి మంచి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పే దిశగా మరి అన్ని ఆలయాలను కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మేడం, భద్రకాళి దేవస్థానం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలోని కూటమి కార్యకర్తలు భారీగా తరలివచ్చి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఈ విజయోత్సవాన్ని జరుపుకున్నారు.
బీజేపీ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
వాళ్ళకి మైండ్ చెడిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రివర్స్ లో ఈ యొక్క నినాదం ఇచ్చి రోడ్డెక్కి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వీళ్ళు మతి కోల్పోయారు. వీళ్ళకి మెంటల్ హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నారో అన్ని చూసి మనం చేర్పించవలసిన రోజు ఇది. కారణం ఏంటంటే 94 స్ట్రైక్ రేట్ తోటి ఓన్లీ 11 సీట్లకు పరిమితం చేసి తొక్కి నడుము మీద తన్ని తొక్కి కింద పచ్చడి చేసి ఈవేళ మనం అధికారంలోకి వచ్చిన రోజు ఇది ప్రజల తీర్పు. ప్రజల తీర్పుని అగౌరవపరిచి ఎవడైనా సరే ఎదవే. ప్రజల్ని తప్పు పెట్టడానికి ఎవడన్నాడు? ప్రజలు ఎన్ని పోట్లు పొడిచారా? మీరు చేసిన ఎదవ పనులకి, సైకో పాలనకి ముగింపుగా ప్రజలు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పుని అగౌరవపరుస్తున్నాడు. అగౌరవపరిచి ఎక్కడికి వెళ్తాడు? 11 సీట్లు కూడా లేకుండా ఖాళీ హస్తాలతోటి ఒక రాష్ట్రాన్ని వదిలి బెంగళూరు, ఢిల్లీ పారిపోయిన రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆ రోజుల లోపల ఈ లోపల ఏదో రోడ్ల మీద తిరిగి అది తిరిగి ఇది తిరిగి చేస్తున్నారు. ఇక్కడ పిల్లకాకులు కూడా అరుస్తున్నాయి, అవినీతి జరిగిపోతుంది, అవినీతి జరిగిపోతుంది, ఈ అవినీతిని ఆపేయండి అని. ఎవర్రా అనేది రండ్రా, ఈ పబ్లిక్ ఈ యొక్క గ్రౌండ్ లో అవినీతి అయిందని నిరూపించే మేము ఇక్కడ మంత్రి గారు రిజైన్ చేసి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారు.
అభివృద్ధిని తట్టుకోలేక అవినీతి అంటున్నాడు. ఆ పిల్లకాకి ఏం తెలుసు? అప్పుడప్పుడు వస్తుంటాడు బయటికి ఆ పిల్లి పిల్లకాకి. ఆ కాకి ఏం తెలియదు. హైదరాబాద్ నుంచి 15 రోజులుగా సార్ వచ్చి ప్రాణాపంలో, ఆ ప్రాణాపంలో ఒక్క నిజం ఉండదు. ఆ ప్రాణాపన పెళ్లి కూడా మనం అసలు పట్టించుకోవద్దు. మనం ఎలాగైతే ఈ జూన్ 4న కిందేసి తొక్కామో అదే ప్రకారం రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో అయినా ఇంకొక ఏ ఎలక్షన్లో అయినా సరే ఇంకా కూడా రోడ్డుకేసి నలిపి చంపుతాం. కారణం ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు ఈ యొక్క వ్యతిరేక దినం, వ్యతిరేక దినం ఎందుకంటే ప్రజల్లోకి వచ్చి చెప్పు, వ్యతిరేక దినం ఎందుకు చేస్తున్నావు? వ్యతిరేక దినం దేనికోసం చేయాలి? ఈ యొక్క అభివృద్ధిని చూసి చేయాలా, లేకపోతే ఇవాళ వీళ్ళు 5 సంవత్సరాల్లో చేయని పరిపాలన అంతా మనం ఒక సంవత్సరంలో చేసి చూపించాం. కొత్తలు 2 రోడ్లు చేసాం, 4000 పింఛను పెంచారు, ఉచిత గ్యాస్ ఇస్తున్నారు, త్వరలో అమ్మఒడి, అలాగే ఉచిత బస్సులు, తల్లికి వందనం, త్వరలో ఇవన్నీ కూడా ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని చేయడానికి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈ నెల పోతే ఇంకా మాట్లాడి ఓపికలకి ఉండదు. ఇప్పుడు ఏదో వాగాలి, వాగుతున్నారు, వాగనివ్వండి. ఆ వాగిన దానికి మనం ఎవరేం బాధపడొద్దు. మీరు ధైర్యంగా కౌంటర్ ఇవ్వండి, ఎవరు మాట్లాడినా సరే. ఇక్కడ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లోకేష్ ఉన్నారు, అలాగే నియోజకవర్గంలో సుభాష్ ఉన్నాడు. ఏం చేయడానికైనా సరే మనం ఈ రెండో పంటకి నీరు కూడా బ్రహ్మాండంగా, కరువు ఉన్నా సరే నీరు మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా నీరు ఇచ్చాం. కానీ కళ్ళు కొంత ప్రకృతి వల్ల కొంతమంది రైతులు ఇబ్బంది పడినా కూడా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పాలనలో అధిక పంటలు పండి రైతులు కూడా సుభిక్షంగా ఉన్నారు. త్వరలో రైతు భరోసా కింద 20,000 కూడా పెంచి ఇచ్చే కార్యక్రమం త్వరలో చేపడతారు. పథకాలు అన్నీ అవుతాయి. మనం గర్వంగా మన కూటమి ప్రభుత్వాన్ని మనం గర్వంగా మనం చెప్పుకోవచ్చు. మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారన్నది మీరు అందరూ అవగాహన చేసుకుని ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలకు చెప్పండి. మనం గర్వంగా కాలమెత్తుకునే రోజు ఇది. ఈ 4వ తారీఖు ప్రజలు ఇచ్చిన తీర్పు చరిత్రాత్మకమైన తీర్పు. దీన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు.
చేయలేరు, ప్రశ్నించలేరు కూడాను. వీళ్ళందరికీ కూడా మీరు ధీటుగా సమాధానం చెప్పండి. రాబోయే రోజుల్లో మిగిలిన రోడ్లు కూడా ఒక సంవత్సరం లోపల రోడ్లు అవనివ్వండి, కమ్యూనిటీ హాల్ అవనివ్వండి, శ్మశానాలు అవనివ్వండి, బహుత్తర ప్రణాళికతో ముందరకు నడుస్తున్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ పని అవ్వలేదు అని అనకుండా అలా రెండో సంవత్సరంలో మనం ఇంకా గర్వంగా చెప్పుకుందాం. అది ఆ ప్రణాళిక జరుగుతున్నది. దానికి మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా మన నియోజకవర్గానికి మంచి నిధులు ఇస్తున్నారు. మనం ఈ రోజు మన నియోజకవర్గానికి మన ఇంచుమించు మన రాష్ట్రంలో కూడా ఎవరికి రానంత ఫండ్స్ 120 కోట్లు ఈ నియోజకవర్గానికి పట్టుకొచ్చారు. అది మర్చిపోయి అభివృద్ధి జరగట్లేదు అంటారు వీళ్ళు. వీళ్ళందరికీ మీరు ధీటుగా సమాధానం ఇవ్వండి. మనందరూ ధైర్యంగా వాళ్ళకి మనం అదో పని చేయం. వాళ్ళు ప్రభుత్వంలో మన కార్యకర్తలు బతకనే లేదు, రోడ్డు మీదకి రానే లేదు, ఫ్లెక్సీ కట్టుకోనే లేదు, నానా ఇబ్బందులు పెట్టారు. మనమే ఆ పరిస్థితి చేయవలసి వస్తే అలా వీళ్ళు ఎవరు కూడా రోడ్డు మీదకి రారు, ఎక్కడా కనపడరు. కానీ మన ప్రభుత్వం లక్ష్యం అది కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. మనకు ప్రజలు కలిసి వచ్చారు. ఆ ఇబ్బంది పడిన
ఇంత అధికార బలుపు, మదం, తలపొగరు అవసరం లేదనుకుంటా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్న పోలీసులు వృద్ధ రైతుపై పోలీసుల దౌర్జన్యాంతర సమస్య చెప్పుకుందామని వచ్చిన వృద్ధ రైతును ఈడ్చుకెళ్లారు ఏఎస్ఐ. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన ఈ రైతు భూభారతి సదస్సులో తన సమస్యను చెప్పుకునేందుకు ఎంఆర్ఓ ఆఫీసుకొచ్చాడు. ఇక సమస్య చెప్పేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఏఎస్ఐ ఈడ్చుకెళ్లాడు. మానవత్వం మర్చి నడవలేని స్థితిలో ఉన్న వృద్ధ రైతును ఈడ్చుకెళ్లిన ఈ ఏఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తోంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారు. భూభారతి సదస్సులో రైతులకు ఎంత మంచి మర్యాదగా పోలీసులు సన్మానం చేశారో చూడండి. యాదగిరిగుట్ట ఆలయ కార్యాలయంలో సమీక్ష అనంతరం మీడియాతో ప్రభుత్వ బీర్ల ఐలయ్య. ఏసీబీ ట్రాప్లో చిక్కిన అవినీతి చేప.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.